నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
విద్యా సంస్థలో ర్యాగింగ్ ను నిషేధించాలి. జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి జి భానుమతి. విద్యా సంస్థలో ర్యాగింగ్ ను నిరోధించేందుకు యాంటీ ర్యాగింగ్ పర్యవేక్షణ కమిటీని ఏర్పాటు చేయాలని న్యాయమూర్తి జి భానుమతి అన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల, చుంచుపల్లి మండలం, కొత్తగూడెం 20/7/2024 శనివారం విద్యా సంస్థలో ర్యాగింగ్ నిషేధం అనే అంశంపైన జరిగిన న్యాయ అవగాహన కార్యక్రమంలో న్యాయమూర్తి జి భానుమతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ ప్రతి కళాశాల ప్రాంగణం మరియు నోటీస్ బోర్డులో ర్యాగింగ్ నిరోధక హెల్ప్ లైన్ నెంబర్ మరియు బోర్డును ఏర్పాటు చేయాలని తెలిపారు. కళాశాలకు నూతనంగా వచ్చే విద్యార్థుల పట్ల సీనియర్ విద్యార్థులు మరియు కళాశాల యాజమాన్యం స్నేహ భావంతో మరియు వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపేలా మెలగాలని, బహిరంగ ప్రదేశాలు, కళాశాల ప్రాంగణంలో ర్యాగింగ్ను నిలువరించేందుకు పోలీస్ వారు ప్రత్యేక నిఘా పెట్టాలని తెలిపారు. ర్యాగింగ్ భూతాన్ని తరిమికొట్టేందుకు సంబంధిత కళాశాల యాజమాన్యం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని తెలిపారు. కళాశాల ప్రాంగణం మరియు వసతి గృహాలలో సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేయాలని తెలిపారు. ర్యాగింగ్కు పాల్పడినట్లయితే కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా న్యాయమూర్తి తెలిపారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలతో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్కినేని సత్యనారాయణ, Chief Legal Aid Defence Counsel V Purushottamrao, Deputy Legal Aid Counsel P Niranjan Rao, Kothagudem She Team SI P Ramadevi, ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కత్తి రమేష్, న్యాయవాది మెండు రాజమల్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాలేజీ యొక్క యూనిఫామ్ వేసుకోవాలని మేడం చెప్పారు. అది మీరు రేపటి నుంచి ఖచ్చితంగా పాటించాలి. తర్వాత మేడం గారు కాలేజీ లెక్చరర్స్ కానీ ప్రిన్సిపల్ గారు కానీ ఏం చెప్పారు? యాంటీ స్క్వాడ్ కమిటీ అనేది ఉండాలి అన్నారు. దాని ఈ కాలేజీలో ఉందో లేదో అనేది ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఖచ్చితంగా ఉంటే మరి దాని పని ఎట్లా పనిచేస్తుంది, ఆ కమిటీకి అసలు పని ఉందా లేదా, ఉంటే ఎట్లా చేస్తున్నారు? దాంట్లో ఇప్పుడు సీనియర్ మెంబర్స్ కాకుండా జూనియర్స్ మెంబర్స్ కూడా ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి. అందుకని ఖచ్చితంగా యాంటీ స్క్వాడ్ కమిటీ అనేది కాలేజీ వాళ్ళు పని చేయాలి అనేది మేము డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ తరఫు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. అట్లాగే సత్యనారాయణ సార్ చెప్పినట్టు మీ అందరికీ ఎఫిడవిట్స్, పేరెంట్స్ ఎఫిడవిట్స్ కూడా కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు తీసుకుంటారు. ర్యాగింగ్ చేయటానికి చేస్తే దాని పరిణామాలు ఎట్లా ఉంటాయి అని చెప్పడానికి ఖచ్చితంగా ఎఫిడవిట్స్ తీసుకుంటారు. కాబట్టి మనందరం కూడా దానికి బాధ్యులం అవుతాము. మనమే కాదు, మన కన్న తల్లిదండ్రులు కూడా దానికి బాధ్యులు అవుతారు మనం చేసిన పని వలన. అందుకని మీరు కూడా జాగ్రత్తగా ఉండాలని వాళ్ళందరూ మీకు చెప్పారు. మీరు రేపటి నుంచి పాటిస్తున్నారు, అంతేనా?
ఆల్రెడీ పాటిస్తుంటే వెల్ అండ్ గుడ్, లేదు అంటే రేపటి నుంచి ఖచ్చితంగా మనం అవి వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పాటించుకుంటూ మన జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాలి. అయితే ఇప్పుడు మనం ర్యాగింగ్ అనేది భూతము రాక్షసి అని అందరం చెప్పుకున్నాం కదా. దానివల్ల జీవితాలు నాశనం అవుతాయి, మన బంగారు భవిష్యత్తు కూడా నాశనం అవుతుందని మనం అందరం ఇప్పుడు చెప్పుకున్నాం. అయితే ర్యాగింగ్ చేసేస్తారు, అతనికి ఏదో పనిష్మెంట్ ఉంటుంది, చట్ట ప్రకారం అతని లైబిలిటీ ఉంటుంది, కాలేజీలో నుంచి అతన్ని పంపించేస్తారు, అన్నీ చెప్పుకున్నాం మనం. మరి ఈ ర్యాగింగ్ పాల్పడిన వ్యక్తి యొక్క మానసిక స్థితి మనం ఎప్పుడైనా చూసామా? ఆ స్టేజీలోకి వెళ్ళి మనం ఆలోచిస్తే మనం ఏం చేస్తాం? నాకు ఒక వారం రోజుల క్రితం ఒక చిన్న ఇన్సిడెంట్ వచ్చింది. ఒక 8th 9th class చదివే పిల్లలు ఇట్లాగే స్కూల్లో ఏదో మీటింగ్ పెట్టారట రీసెంట్గా కొత్తగూడెంలోనే. పెడితే ఆ పాప, ఒక పాప ఇంకొక పాపని చిన్న మాట ఏదో అందట, నువ్వు వెళ్ళి కొంచెం జరిగి కూర్చోవచ్చు కదా పక్కన అని చెప్పి. అంటే నేను జరగను, నేను ఇక్కడే కూర్చుంటాను అంటే వెళ్ళి ఆ బాయ్స్ పక్కన కూర్చో అందట. ఈ పాప ఎవరినైతే అన్నదో ఆ పాప చాలా ఫీల్ అయిపోయింది. చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి, చాలా ఫీల్ ఇంటికి వెళ్ళిపోయి కంప్లైంట్ ఇచ్చింది. ఇంటికి ఇచ్చి ఇట్లా ఒక పాప నన్ను ఇట్లా అనేసింది, నన్ను వెళ్ళి బాయ్స్ పక్కన కూర్చోమంది, నాకు చాలా ఇన్సల్ట్ అనిపించింది, నాకు చచ్చిపోవాలనిపించింది అని. Is it correct అండి? చెప్పండి. మరి చిన్న చిన్న విషయాలకి మనం అంత సెన్సిటివ్గా ఉండి సూసైడ్ చేసుకుని బిల్డింగుల నుంచి దూకేసేసి ఇలాంటివి మనం చేయొచ్చా? మన పేరెంట్స్ ఎంత బాధపడతారు? ఈ మాట నేను నా దగ్గరికి వచ్చింది, ఇట్లా అన్నారంటండి పలానా స్కూల్లో ప్రిన్సిపల్ మేడము ఏమో ఏం పట్టించుకోలేదంట, ఆ పాప అట్లా అందంట. అంటే ఇప్పుడు 8th class పాప ఆ మాట నిన్ను అంది అంటే ఆ పాప కూడా మీ కొలిగే, ఏదో బై మిస్టేక్ అని ఉండొచ్చు, దానికి చచ్చిపోవాలన్నంత డెసిషన్ అయితే ఎవరు తీసుకోకూడదు. అది పాపను పిలిచి అది చిన్న చిన్న విషయాలు, సెన్సిటివ్ విషయాలను తీసుకుని పెద్ద రచ్చ చేసుకుని పేరెంట్స్, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయి అది పెద్ద ఇష్యూ చేసేసి ఆ ఎవరైతే బై మిస్టేక్ ఇంటెన్షన్ లేకుండా అన్న పాపను కూడా ఎలిగేషన్స్ చేసేసి ఇంత అవసరమా అండి? చిన్న చిన్న ఇష్యూస్కి మనం అందరం ఒక చోట ఉంటున్న వాళ్ళం, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము అడ్జస్ట్ అయిపోవాలి. కొంతమంది చాలా సెన్సిటివ్గా చిన్న చిన్న విషయాలకి నా బ్యాగ్ పట్టుకోమన్నారు, నన్ను ఇన్సల్ట్ చేశారు, నన్ను పరిగెత్తమన్నారు, నన్ను కూర్చోమని అంటే మనం అందరం ఒక చోట ఉన్న వాళ్ళం, ఒక రకమైన మనస్తత్వంతో ఉండము. మనతోటి విద్యార్థులకే ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది. కొంచెం మరీ మనం తట్టుకోలేని పరిస్థితుల్లో వంటి పరిస్థితులు ఉంటేనే మనం కొద్దిగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. కానీ లేకపోతే చిన్న చిన్న వాటికి మనం అంతా ఫీల్ అయిపోయి అట్లాంటి సూసైడ్ వైపు వెళ్ళే అవకాశాలు అవసరాలు మీరు తీసుకురాకండి. మీ పేరెంట్స్కి బాధ కలిగించకండి. ఏమన్నా ఉంటే ముందు ప్రిన్సిపల్ గారికి చెప్పాలి. తర్వాత మీ ప్రిన్సిపల్ గారు వాటిని మీ లెక్చరర్స్ అన్నీ కూడా అక్కడికే ఆ సమస్యను పూర్తి సమస్యను పరిష్కరిస్తారు. లేదు అంటే మళ్ళీ తర్వాత మన పేరెంట్స్ కూడా చెప్పి ఇంకా అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే ఇంకా కొంచెం ముందుకెళ్ళి దానికి ఏం చేయాలి లీగల్గా పరిష్కారం అనేది ఆలోచిస్తాము. కాబట్టి చిన్న చిన్న విషయాలు మనసులో పెట్టుకుని మీ చదువుల్ని మీరు పాడు చేసుకోవద్దని చెప్పేసి ఇప్పుడు ఈ సార్ వాళ్ళందరూ చెప్పిన అన్నింటి కూడా మీరు మంచిగా ఫాలో అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే 10th class చదివే మీరు ఇక్కడికి వచ్చారు కదా, మరి 10th క్లాస్లో మీతో పాటు చదివి చదువు మానేసిన స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారా? మీ ఫ్రెండ్స్ డ్రాపర్స్, మరి ఎందుకు మానేశారు? వాళ్ళని ఎందుకు మళ్ళీ పెళ్ళిళ్ళు చేస్తారా వాళ్ళకి, లేకపోతే వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారా? మేము ప్రతిసారి వచ్చినప్పుడు చైల్డ్ ఎడ్యుకేషన్ మస్ట్, మరి పిల్లల విద్యార్థులందరూ చదువుకోవాలి, పెళ్ళిళ్ళు చేయొద్దు అని చెప్తున్నాం. మరి ఏమన్నా పాటించారా? మీ తోటి విద్యార్థులు 10th class చదివి ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వకపోవటానికి కారణాలు ఎంతమంది ఉన్నారు? మీ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరా డ్రాపర్స్? రాసుకుని లిస్టు తీసుకుని మాకు ఇవ్వండి. చైల్డ్ మీరు 18 సంవత్సరాల లోపల పిల్లలందరూ కూడా చదువుకోవాల్సిందే. తర్వాత గవర్నమెంట్ 14 సంవత్సరాలు అన్నా కూడా ఇంటర్మీడియట్ వరకు ఎందుకంటే 18 సంవత్సరాల లోపు పిల్లలకి పెళ్ళిళ్ళు చెయ్యం మనం. చేయనప్పుడు వాళ్ళు ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుని ఏం చేస్తారు? అందుకని ఖచ్చితంగా ఎవరైతే మీకు మీతోటి ఉంటారు కదా స్కూల్లో చదువుకుని ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజీకి రాని వాళ్ళు, వాళ్ళ లిస్టు మాకు ప్రొవైడ్ చేయండి. దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కి మేము ఆ లిస్టు పంపిస్తాము. వాళ్ళను కూడా చదువుకునే ప్రయత్నంగా మనం మీరు ఎఫర్ట్ చేసినట్టు ఉంటుంది. దానివల్ల మీ ఫ్రెండ్స్ చదువుకుంటే మీకు కూడా మీకు హెల్పింగ్ నేచర్ అనేది బయటకు వస్తుంది, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా డ్రాపర్స్ ఎవరైనా ఉంటే ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్లో చదవని వాళ్ళు, వాళ్ళని ఖచ్చితంగా మీరు మేము అందరం తోడ్పాటుతో వాళ్ళని చదివించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత 18 సంవత్సరాల లోపల పిల్లల పెళ్ళిళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ కొత్తగూడెంలో ఎక్కువగా వినిపిస్తుంది మాకు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నా కూడా మీరు చదువుకున్న వాళ్ళు, మీ అమ్మగారు మీ నాన్నగారు మీ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళకి విషయాలు తెలియకపోవచ్చు, ఎందుకంటే సిచ్యువేషన్స్ ఎలా లా చదవకపోవచ్చు, వాళ్ళకి తెలియకపోవచ్చు. కాబట్టి తెలిసిన మీరు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అట్లనే మీ అందరూ కాలేజీకి ఎట్లా వస్తారు?
Auto, bus. మీ కొత్తగూడెంలో రెండు ఎక్కువ విషయాలు క్రైమ్ ఉంది. ఏంటి ఆ విషయాలు చెప్పండి? డ్రగ్స్, గంజాయి. మేడం గారికి తెలిసే ఉంటుంది, ఎస్ఐ గారికి, వీళ్ళకి కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు దగ్గర, నేను ఆ కోర్టులో పనిచేయను. బట్ ఎక్కువగా డ్రగ్స్ కేసులు, గంజాయి కేసులు కూడా మన కొత్తగూడెంలో చిన్న చిన్న బడ్డీ కొట్లలో కూడా అమ్ముతున్నారని, ఎక్కువ క్రైమ్ రేటు డ్రగ్స్లో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి మీ అందరూ కూడా మీ ఇంటి దగ్గర ఎలాంటి డ్రగ్స్కి ఏమన్నా అమ్ముతున్నారు అని అలాంటివి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా కాలేజీ వాళ్ళకి తెలియజేయాలి, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేయాలి. ఉన్నారా అలాంటి సిచ్యువేషన్స్? ఉన్నాయా? లేవు. ఆటోల్లో వస్తున్నారా ఎవరైనా? ఆటోల్లో వచ్చే పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఆటో డ్రైవర్లతో చాలా జాగ్రత్తగా ఉండండి. మేము ఎక్కువ పోక్సో చిన్నపిల్లలకి లైంగిక వేధింపుల్లో ఆటో డ్రైవర్లు ఎక్కువ ఉన్నారు. అలాంటి వాళ్ళ ఆటో డ్రైవర్లు ఎక్కువ చీటింగ్కి ఆడపిల్లల్ని మోసం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి అది కొత్తగూడెంలో ఎక్కువగా. అందుకని ఆటో డ్రైవర్లతో మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే. నేను రావద్దు ఆటోల్లో, బస్సులో రావండి అని చెప్పను. బస్సు మన స్కూల్ టైంకి, కాలేజ్ టైంకి బస్సులు వస్తాయని చెప్పేసి అనుకోము. అందరం ఆటోలు ఫెసిలిటీ అయితే. కాకపోతే ఆటోల్లో వచ్చేటప్పుడు మీరు ఆటో డ్రైవర్లు చాలా చీటింగ్కి, కన్నింగ్కి, మోసపూరిత మాటలు చెప్పి ఆడపిల్లలతో చాలా మిస్బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి చాలా కేసులు వస్తున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా జాగ్రత్తగా, ఇప్పుడే మీరు మీ కాలేజీ దశలో ఉన్నారు, ఇది పూర్తి చేసుకుని జీవితం వైపు, మంచి జీవితం వైపు మీరు అడుగులు వేస్తున్నారు. ఈ అడుగులు తప్పటడుగులు కాకుండా మంచిగా మీరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోరుకుంటూ ఒక మూడు విషయాలైతే మీ మైండ్లో గుర్తుంటాయని ఎప్పుడు చెప్తాను ఏ కాలేజీకి వెళ్ళినా నేను పిల్లలకి. ఆ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మళ్ళీ మీరు ఇదే కాలేజీకి చీఫ్ గెస్ట్గా రావాలి. చీఫ్ గెస్ట్గా వచ్చి ఇదే చైర్లో ఇప్పుడు సత్యనారాయణ గారు మాట్లాడినట్టు మీరు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి నేను ఈ కాలేజీ విద్యార్థిని అని చెప్పుకున్నాను. మీరు అలాంటి ఏరియాలో ఇప్పుడు ఎప్పుడైతే ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారో, ఎప్పుడైతే ఆటోగ్రాఫ్లు తీసుకుంటున్నారు కదా, ఆటోగ్రాఫ్లు ఇచ్చే స్టేజ్కి మీ అందరూ వెళ్ళాలని కోరుకుంటున్నాను.